హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడైతే నేను నిన్న సండే రోజు వినాయకుడిని చూద్దామని వెళ్ళాము. ఇది కర్నూలులో రామలింగేశ్వర్ నగర్లో అన్నమాట. వినాయకుడు చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం కొత్త సెట్టింగ్స్ చేస్తారనమాట. ఒక ఏరియా మొత్తం సెట్ చేసి ఉంటారండి, అంత బాగుంటుంది. మనం తిరుమల తిరుమలలో వెంకటేశ్వర స్వామి గుడి ఎలా ఉంటుందో ఏడు వాకిళ్ళు అలా అన్నమాట. సెట్టింగ్ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మాత్రము. ఇక్కడ మా అత్తమ్మకు చూపిద్దామని పిలుచుకొని వచ్చామన్నమాట. తను లాస్ట్ ఇయర్ కూడా రాలేదు చూడటానికి, అందుకే ఈసారి అడిగి పిలుచుకొని వచ్చా, వెళ్దాం రా అత్తమ్మ అని. మేము అప్పుడప్పుడు అనుకొని వచ్చామండి. అంటే ఈవినింగ్ ఆ రోజు ఇంకా పిల్లలకు కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుంది కదా, సండే రోజు మండే నుండి స్కూల్కి వెళ్ళాలి కదా, వినాయకుడు చాలా బాగున్నాడని అంటుంటే అందరు పిలుచుకొని వచ్చామన్నమాట. ఇలా సెట్టింగ్స్ చూడండి, ఏడు వాకిళ్ళు బంగారు వాకిళ్ళు ఎంత బాగా చేశారు అంటే వీడియో బంగారు వాకిళ్ళు కాదు, మనకి ఏడుకొండల స్వామి ఏడు వాకిళ్ళు ఎలా ఉంటాయో అలా అనమాట. సెట్టింగ్స్ చూడండి, పైన గంటలు. బాగా వర్షం పడింది మాకు, అందుకే కొంచెం తడి తడిగా ఉంది కింద అక్కడంతా. ఇంకా మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు, నేను వీడియో తీయమని చెప్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే ముందు వెళ్ళిపోతున్నాడు చూడండి. ఏడు వాకిళ్ళు చూడండి ఇక్కడ నుండి వరుసగా కనబడుతున్నాయి కదా. లోపల వినాయకుడిని కూర్చోపెట్టినారనమాట. బాగా చాలా గ్యాప్ ఉంది వాకిలు వాకిలికి, చాలా పొడుగా, అంటే ఒక వన్ ఒక ఏరియా సగం మొత్తం సెట్ చేశారనమాట. అంత బాగా చేస్తారు వినాయకుడిని ఇక్కడ. ఎప్పుడు ఇలానే సెట్ చేస్తారండి, చాలా బాగుంటుంది. పెద్ద వినాయకుడు. ఇలా ఎంట్రన్స్లో అయితే ఇలా చూడండి గోల్డెన్ కలర్లో వినాయకుడిని ఎలా పెట్టారు, చాలా బాగుంది కదా. అక్కడ మేము ఫోటోలు కూడా తీసుకున్నాము. మేమైతే ఇక్కడ చూడండి గోల్డ్ కలర్ టెంపుల్, మన తిరుపతిలో వినాయకుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అలా సెట్ చేశారు. చాలా బాగుంది కదా సెట్టింగ్ మాత్రం. అందరు ఇక్కడ కూడా ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇంకా చాలా జనం అయితే ఫుల్గా ఉన్నారు. నేనైతే ఇంకా వినాయకుని దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామని వెళ్తున్నాను అనమాట. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. ఇలా నేను సైడ్ నుండి వచ్చానమాట. ఇంకా మా అత్తమ్మ లైన్లో వెళ్ళింది, నేను ఊకే దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుందాం అనుకున్నాను. అలా వెళ్ళేసరికి మా అత్తమ్మ క్యూలో ముందుకు వచ్చేసింది అనమాట. ఇంకా ముందుకు వచ్చేస్తే నేను కూడా క్యూలో వెళ్ళి నిలబడ్డాను. ఇంకా మా అత్తమ్మతో పాటు మా చిన్నోడు నేను ఇలా లైన్లో వెళ్ళామన్నమాట. ఇక్కడ స్టోరీస్ అనమాట, అంటే మన పాత కథలు ఉంటాయి కదా, హరికథల్లాగా హరికథలాగానే వాళ్ళు చెప్తున్నారనమాట. రోజు ఒక ప్రోగ్రాం ఉంటుంది, ఒకరోజు హరికథ, ఒకరోజు గేమ్స్, ఒకరోజు అలా అనమాట. ఇక్కడ ఇద్దరు ఎవరో వాళ్ళు చెప్తున్నారనమాట. మరి ఏమంటారో అలా చెప్పడాన్ని నాకు తెలియదు కాదు, మంచిగా కథలు చెప్తున్నారు వీళ్ళైతే. అంటే బాగా యాక్ట్ చేసుకుంటా చాలా బాగా చెప్తున్నారు. ఇలా చూడండి ఒక ఇద్దరు ఇలా చెప్తున్నారు. ఈమె పెద్ద ఆవిడలాగా అనమాట, ఆమెమో అంటే ఓల్డ్ జనరేషన్ న్యూ జనరేషన్ లాగా అనమాట. చాలా మంచిగా అనిపించింది.
వాళ్ళే ఫన్నీగా మాట్లాడుతున్నారు అనమాట వాళ్ళైతే. ఇంకా చూడండి వినాయకుని దగ్గరికి ఇలా వచ్చా, చాలా పెద్దగా ఉన్నాడు వినాయకుడు అయితే, చాలా బాగుంది, చాలా పెద్దగా ఉన్నాడు అనమాట వినాయకుడు అయితే. ఇంకా దగ్గర వెళ్ళి మేము బాగా మొక్కొని బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి పులిహోర పెడుతున్నారు ప్రసాదం. మనం గుడికి వెళ్ళాక ప్రసాదం తినకుండా ఉంటామా? అందరు ప్రసాదం తీసుకున్నాము. ఇంకా అందరికి ఇలా కప్పులో పెట్టేస్తున్నారు అనమాట. ఎదురుగా అయితే రోడ్డుకి ఎదురుగానే ఇంకొక వినాయకుడు ఉన్నాడండి. అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట వినాయకుడు. ఇక్కడ చాలా వినాయకులు ఉన్నారు. మేమైతే అప్పుడు ఇక్కడక్కడ చేసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్దాం అనుకున్నాము. పక్కనే ఒకటి పార్క్ ఉంటుందన్నమాట. ఇక్కడ అంటే ఈ వినాయకుని దగ్గర పక్కనే అనమాట ఈ పార్కు చాలా పెద్దగా ఉంటుంది. రామలింగేశ్వర నగర్ పార్క్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది చూడండి. పిల్లలైతే ఇంకా మా చిన్నోడైతే ఆడుకుందాం కొద్దిసేపు అంటుంటే ఇలా ఇంకా లోపలికి పిలుచుకొని వచ్చినాము. ఇక్కడైతే చూడండి ఎంత పెద్దగా ఉందో, వాకింగ్ చాలా బాగా చేసుకునే ఉంది ఇక్కడ. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడే చేసుకుంటుంటారు. పిల్లలు ఎప్పుడైనా ఇలా ఆడుకునేకి వస్తుంటారు. నేనైతే పిల్లల్ని ఎప్పుడు పిలుచుకురాలేదు ఇక్కడికి. ఇంకా సరే ఒకసారి అలా ఒక ఫైవ్ మినిట్స్ ఆడిపించుకుందామని ఆడిపించుకున్నాం అనమాట మా చిన్నోడికి. ఎక్కడైనా పార్క్ కనపడితే ఇంకా ఊకే ఉంటారా ఆడుకోకుండా? ఖచ్చితంగా ఆడుకుంటారు మన వాళ్ళు. చూడండి ఎలా ఆడుకుంటున్నారు మా చిన్నోడు. ఇంకా తర్వాత బాగా ఆడుకొని ఇంకా ఇంటికి వెళ్దామని చెప్తే నేను అప్పుడు ఇంటికి పిలుచుకొని వచ్చానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.